యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం మండల కేంద్రంలో T V triple nine journalist కొత్త బాలరాజు గౌడ్తో మండల ప్రధాన కార్యదర్శి కాటపల్లి వెంకటేశం మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షునిగా జూనియర్ ఎన్టీఆర్ లేదా నందమూరి బాలకృష్ణ అధ్యక్ష పదవి చేపట్టితే రాష్ట్రంలో ముఖ్యమంత్రి అవుతాం. ఇప్పుడు వచ్చే స్థానిక సంస్థ ఎన్నికల్లో మేమే విజయకేతలు ఎగురవేస్తామని ఆశాభావం వ్యక్తం చేశారు.
నమస్కారం అండి. T V triple nine editor D S Yadav గారికి, అదేవిధంగా మా స్థానిక విలేకరి కొత్త బాలరాజు గౌడ్ గారికి మా మిత్రులు నమస్కారం తెలియజేసుకుంటూ, నేను డాక్టర్ కాటపల్లి వెంకటేశం గౌడ్, నారాయణపురం మండల తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శిని. మేము ఈరోజు జరిగిన సమావేశంలో
గట్టిగా మాట్లాడు.
సమావేశం తెలుగుదేశం పార్టీ మండల సమావేశం జరిగింది. మేము స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయడానికి రెడీగా ఉన్నాం. అయితే మా ఉద్దేశం ఏంటంటే, తెలుగుదేశం పార్టీ అనేది ఎక్కడ పోలే, ఉన్నది, స్థానిక ప్రజల్లో ఉంది. ఆ గుర్తు చూస్తే ఓటేసే జనాలు ఉన్నారు. కాబట్టి మేము కూడా జనాలలో ఉన్నాము. మాకున్న లోకల్ బాడీలలో మేము ఖచ్చితంగా పోటీ చేసి
అయితే ఈ తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర అధ్యక్షులు ఎవరు చేస్తే బాగుంటుంది సార్?
తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా నందమూరి కుటుంబానికి ఇస్తే ఒక ఊపు,
అంటే జూనియర్ ఎన్టీఆర్ కా లేకపోతే నందమూరి బాలకృష్ణ ఉంటే బాగుంటుందా?
ఇక ఇద్దరిట్లో ఎవరికి ఇచ్చినా ఒక ఊపు వస్తుంది.
మళ్ళీ అధికారంలోకి వస్తారు మీ టీడీపీ?
ఇక దాన్ని మనం విభజించి ఆయనకి కానీ చెప్పలేము. ఎందుకంటే ఎవరికి ఇచ్చినా అది దానికి ఒక ఊపు వస్తుంది, మన పూర్వం వస్తుందని మేము ఆశిస్తున్నాం.
ఎవరికి ఇచ్చినా బాగుంటుంది.
ఆ విధంగా మేము ముందుకెళ్తున్నాం. ఇక మేము కూడా స్థానిక సంస్థలలో ఖచ్చితంగా పోటీ చేస్తాం.
ఇప్పుడు ఈ నారాయణపూర్ మండలమే కానీ జిల్లా వ్యాప్తంగానే కానీ నారాయణపూర్ మండలంలో ఎన్ని గ్రామాలు ఉన్నాయి? మీరు ఎన్ని సర్పంచులు గెలుచుకుంటారు, ఎన్ని ఎంపీటీసీలు గెలుచుకుంటారు, జెడ్పీటీసీ ఎవరు అవుతారు, ఎంపీపీ ఎవరు అవుతారు చెప్పండి సార్.
ముప్పై ఒక్క గ్రామ పంచాయతీలు.
ఆ, ఉమ్,
సరే, మేము ఒక రెండు మూడు గ్రామ పంచాయతీ గెలవచ్చు. మాకు కొన్ని గ్రామ పంచాయతీలలో పట్టుంది వాస్తవంగా.
ఆ, ఆ,
ఒక ఐదారు ఎంపీటీసీలో గెలవచ్చు.
ఆ,
ఒకవేళ ఎంపీపీని గెలిపించే స్థాయి మాకు రావచ్చు.
ఆ,
ఎందుకంటున్నంటే మాకు ఒక రెండు మూడు ఎంపీటీసీలు గెలిచినా మేము గెలిపించే స్థాయిలో ఉంటాం, ఓడించే స్థాయిలో ఉంటాం.
ఆహా.
కాబట్టి ఎందుకంటే
అందుకోసానికే అంటే వైస్ ఎంపీపీ అన్నా అవుతారు అన్నట్టు మీరు.
ఏదైనా కావచ్చు, ఎంపీపీ కావచ్చు, వైస్ ఎంపీపీ ఎందుకు అనుకుంటాం?
ఆ, ఆ, ఆ.
అవసరం అంటే వాళ్ళకి తక్కువ మమ్మల్ని గెలిపించుకో, మమ్మల్ని పెట్టుకోవచ్చు.
గతంలో మీరు నా ఇప్పుడు నారాయణపూర్ మండలంలో ఎన్ని సర్పంచులు ఉండే సార్ టీడీపీకి?
మొత్తం మండలం మొత్తం సర్పంచులు.
ఉండే కానీ ఇప్పుడు ఆ, అయితే ఇప్పుడు ఏ- ఏడ గెలిచే అవకాశాలు ఉంటాయి సార్?
ఒకనొక ఒకనొక సమయంలో సింగిల్ సింగిల్
ఇప్పుడు నారాయణపూర్ మండలం కింద ఏ గ్రామ పంచాయతీ గెలిచే అవకాశాలు ఉంటాయి? అందాజ చొప్పున చెప్పండి.
ఎంతంటే ఒక బుజ్జ, గప్పుట్టపాక, మల్లారెడ్డిగూడెం,
ఆ,
కొన్ని తండాలలో ఉన్న గ్రామ పంచాయతీ గెలవచ్చు.
గెలవచ్చు. ఎంపీటీసీలు ఎన్ని వస్తాయి సార్?
నేను చెప్తున్నా కదా, ఎంపీటీసీలు ఖచ్చితంగా, ఎంపీటీసీలు కూడా ఉన్న మనకెన్ని పద్నాలుగు ఎంపీటీసీలు ఉంటాయి, అందులో ఒక మూడో నాలుగో మేము గెలవచ్చు.
సర్పంచ్ చెప్పినావుగా, ఎంపీటీసీలు అంటున్నారు. నాలుగు గెలుస్తారు అన్నట్టు.
పొత్తు పెట్టుకుంటే కనుక
అయితే జెడ్పీటీసీ ఏ పార్టీ వచ్చే అవకాశం ఉంటుంది సార్?
మమ్మల్ని పొత్తు పెట్టుకుంటేనే మేము సపోర్ట్ చేస్తాం, లేదంటే మేము సపరేట్గా పోటీ చేస్తాం,
సపరేట్ పోటీ చేస్తారు. అన్నిటికీ పోటీ చేస్తారా?
అన్నిటి చేస్తాం.
అంటే ఏ పార్టీతో పోటీ పెట్టుకుందాం అనుకుంటారు?
ఒకవేళ ఎవరు పొత్తు పెట్టుకున్నా మేము చేస్తాం, ఎందుకంటే మాకు
ఇది గతంలో మీరు కమ్యూనిస్ట్ వాళ్ళతో ఉండేదిగా, మరి వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు వైపు పోయారుగా.
అవును ఇప్పుడు పెట్టుకున్నా వాళ్ళతో పెట్టుకున్నాం, వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళతో పోయిరుగా, మాకు వాళ్ళతో ఇంకా సరే వాళ్ళు మేము కలిసి పనిచేద్దామంటే చేద్దాం. రేపు అవసరం ఉంటే బీజేపీతో పెట్టుకోవచ్చు.
ఆహా, అట్లా సార్.
లోకల్ బాడీలలో ఎవరితో పెట్టుకున్నా ఏం కాదు, ఎందుకంటే గెలిపే ముఖ్యం. లోకల్లా ఇండిపెండెంట్తో కూడా పొత్తు పెట్టుకోవచ్చు.
ఆహా.
మేమంటూ ఒక పార్టీ, ఇప్పుడు దానికి ఒక గుర్తుండదు. స్థానిక ఎన్నికలలో ఎంపీటీసీ జెడ్పీటీసీ తప్ప సర్పంచ్ ఎన్నికలలో గుర్తులు ఉండవు. కాబట్టి మేము ఎవరితో పెట్టుకోవచ్చు, గెలిచే అవకాశాలు మాకు ఉంటాయి.
ఏంటయా ఎన్ని మొత్తం మీద సర్పంచ్లు ఎన్ని? లాస్ట్ మాట చెప్పండి సార్. నాలుగు గెలుస్తారా?
మూడు
మూడు. ఎంపీటీసీలు,
ఎంపీటీసీలు కూడా మూడో నాలుగో గెలవచ్చు.
జెడ్పీటీసీ ఎవరు గెలిచేది తెలియదు అన్నట్టు అయోమయం ఉంది.
ఇక జెడ్పీటీసీ అనేది కీలకం. అది
మీరు పోటీ చేస్తారా సార్?
మేము అవకాశం వస్తే చేస్తాను రెడీగా.
ఎక్కడ చేస్తారు సార్?
ఇక్కడే లోకల్ ఎడికి చేస్తా, మండలం టీడీపీ నుంచి టీడీపీ నుంచి చేస్తా, అవకాశం వస్తే రావచ్చు.
ఏ నారాయణపూర్ మండల కేంద్రంలో చేస్తారు. విజయకేతనం ఎగరేసే పొజిషన్ ఉందా? ఓకే సార్. విజయ్ విజయకేతనం ఎగరేస్తారు.
దాన్ని.